పరమశివుడికి పోలేరమ్మ ఎలా జన్మించిందో తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఒకరోజు శివుడు తన నందీశ్వరునితో కలిసి భూలోకం నుంచి కైలాసంకి ప్రయాణిస్తూ ఉండగా మండువేసవి కావడంతో సూర్యకిరణాలు ఆయనపై పడి ఆ ప్రభావానికి కలిగిన చెమటని తొలగించుకునే క్రమంలో ఒక చెమట బిందువు అనుకోకుండా నేలమీద పడింది. అలా నేలమీద పడ్డా ఆ బిందువులోంచి AdiParashakti కి ప్రతిరూపమైన పోలేరమ్మ జన్మించింది. అప్పుడు బాల్య రూపంలో ఉన్న పోలేరమ్మని చూసిన శివుడు ఎవరు నీవు అని అడగగా తాను శివుని కుమార్తెను, తన జననానికి గల కారణాన్ని తెలిపింది. అది విన్న శివుడు పోలేరమ్మని కూడా తన వెంట తీసుకువెళ్లాలని అనుకుని తిరిగి కైలాసానికి ప్రయాణిస్తూ ఉండగా మార్గమధ్యలో సూర్యాస్తమయం కావడంతో ఆ రాత్రికి వారు అక్కడే ఉండబోతున్నట్లు శివుడు చెబుతాడు. ఇక వారికి తినడానికి కావలసినవన్నీ సమకూరుస్తాడు శివుడు. పోలేరమ్మకు నందీశ్వరుడికి కూడా ఆహారంగా ఇవ్వగా పోలేరమ్మ తనకు ఆ ఆహారం సరిపోదని, తన ఆకలి తీరాలంటే ఇంకా చాలా ఆహారం కావాలంటూ శివునికి చెప్పింది. శివుడు మరికొంత ఆహారం తెచ్చి పోలేరమ్మకి వడ్డించాడు. అప్పటికి తన ఆకలి తీరలేదని, తనకు ఇంకా కావాలని పోలేరమ్మ కన్నీరు పెట్టుకుంది. అలా పోలేరమ్మ ఆకలి తీర్చడంలో శివుడు విజయవంతం కాలేదు. శివుడు నందీశ్వరుడు అలసిపోయి నిద్రలోకి జారుకున్నారు. పోలేరమ్మ కూడా గాఢ నిద్రలో ఉండగా మధ్యరాత్రి నిద్రలేచిన శివుడు పోలేరమ్మని అక్కడే వదిలిపెట్టి తన నందీశ్వరుడిని మాత్రం వెంటబెట్టుకుని కైలాసానికి వెళ్లిపోయాడు. మరుసటి రోజు నిద్రలేచిన పోలేరమ్మ శివుడు నందీశ్వరుడు కనిపించలేరు. ఎంత గాలించినా కనిపించకపోవడంతో పోలేరమ్మ వేదనతో రోదించింది. అలా కొంత సమయం తర్వాత తన అసలు రూపం AdiParashakti అని జ్ఞాపకం వచ్చింది. పోలేరమ్మ శివుడికి ఒక గుణపాఠం చెప్పాలని అనుకుని భూలోకంలో ఉన్న అన్ని బసవన్నలను తన నియంత్రణలోకి తెచ్చుకుంది. అలా ఏ బసవన్న కూడా పనిచేయకపోవడంతో ప్రజలకు కష్టాలు మొదలయ్యాయి. దాంతో ప్రజలు తమ కష్టాల నుంచి తొలగించమని పోలేరమ్మకి పూజలు చేయడం ప్రారంభించారు. అలా పోలేరమ్మని పూజిస్తూ ఆ క్రమంలో శివుడిని పూర్తిగా మరచిపోయారు ప్రజలు. అక్కడే పోలేరమ్మకి ఒక ఆలయాన్ని కూడా నిర్మించారు. అయితే ఈ సంఘటన అంతా దివ్యదృష్టితో వీక్షిస్తున్న శివుడు ఎలాగైనా తన ఆధిపత్యాన్ని తిరిగి పొందాలని ఒకరోజు రాత్రి పోలేరమ్మ ఆలయాన్ని పడగొట్టడానికి ప్రయత్నించాడు. ఆ విషయం తెలుసుకున్న పోలేరమ్మ కోపంతో యుద్ధం చేసి శివుడిని ఓడించింది. అప్పుడు తను శివుడి కుమార్తెను అని గుర్తుకు వచ్చాక తన కోపోద్రేకాన్ని నియంత్రించుకున్న పోలేరమ్మ శివుణ్ణి తన ఆ సందర్భంలో శివుడు కూడా AdiParashakti స్వరూపమైన పోలేరమ్మను అందరు దేవత దేవుళ్ల కంటే గొప్ప శక్తివంతురాలైనదిగా పూజిస్తారు అని వివరించాడు పరమశివుడు.